హాయ్ అండి, నేను తీసుకున్న కర్వ్ స్కేల్ ఉంది కదా, cut work scale, scallop scale, దాని గురించి చెప్పండి అక్క, ఎక్కడ తీసుకున్నారని అడిగారు. నేను వచ్చేసి ఆన్లైన్లో తీసుకున్నానండి. నేను తీసుకున్న వెంటనే లింక్ కూడా షేర్ చేశాను. ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్లో ఉంది. ఇప్పుడు కావాలి అంటే మీకు ఆ లింక్ అనేది నాకు ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేయండి. Kumari a house wife Instagram page ఉంది మనకి, దాంట్లోకి వెళ్ళి మీరు కట్ వర్క్ స్కేల్ మీద చాలా వీడియోస్ చేశాను నేను. స్కాలప్ స్కేల్ మీద చాలా వీడియోస్ చేశాను. ఏదో ఒక వీడియోని పట్టుకుని లింక్ అని కామెంట్ చేస్తే మీకు ఆటోమేటిక్గా లింక్ వస్తుంది. నోటిఫై అని పెట్టుకోండి, అంటే ఆన్ చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా అవుట్ ఆఫ్ స్టాక్లో మన నుంచి బయటకు వచ్చిందంటేనే మీకు ఒక మెసేజ్ రూపంలో వస్తుంది అనమాట. అప్పుడు మీరు వెంటనే కొనుక్కోవచ్చు. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ వదిలేసాను. కరువు స్కేల్ కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకుని ఈ స్కేల్ ఉంది కదా, ఇలా పట్టుకుని ఇంకో స్టార్టింగ్ ఎక్కడైతే ఎండ్ అవుతుందో మళ్ళీ అక్కడ స్టార్ట్ చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను, ఓకేనా. మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్కి వెళ్ళి ఈ ఏదైనా ఒక వీడియో కింద స్కాలప్ స్కేల్ కింద లింక్ అని కామెంట్ చేయండి.